Hello friends, welcome back to our channel Ismart Vyshu vlogs. ఈరోజు మన ఛానల్లో ఇలా నోట్లో వేసుకోగానే అలా మెల్ట్ అయిపోయే కమ్మ కమ్మగా ఉండే అటుకులతో ఇంట్లోనే లడ్డూని ఏ విధంగా ప్రిపేర్ చేస్తారో నేనైతే చూపిస్తాను. చూడండి, చూస్తేనే తెలిసిపోతుంది కదండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి. అంతేకాకుండా టేస్ట్ కూడా చాలా బాగుంది. అలాగే ఒక 10 to 15 మినిట్స్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనకి ఏదైనా స్పెషల్ డేస్ ఉన్నప్పుడు, అలాగే పండగలకి కానీ దేవుళ్ళకైనా నైవేద్యంగా పెట్టడానికి ఈ లడ్డూని అయితే ఒక 10 to 15 మినిట్స్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయండి. చూడండి, చూస్తేనే తెలిసిపోతుంది కదండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. అండ్ వన్ మోర్ రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ అయితే చేయండి. ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా కడాయిలోకి అయితే నేనైతే ఒక కప్పు పల్లీలను అయితే తీసుకున్నాను. ఇంకా ఈ పల్లీలని ఒక 2-3 మినిట్స్ అయితే వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఒక కప్పు అటుకులను అయితే తీసుకున్నానండి. నేను వచ్చేసి ఇక్కడ లావుపాటి అటుకులను అయితే తీసుకున్నాను, సన్నవి అయితే కాదండి. లావుగా ఉండే అటుకులైతే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా అయితే ఒక 3-4 మినిట్స్ అయితే రోస్ట్ చేసుకోవాలి. వీటిని అయితే చక్కగా వేయించుకోవాలండి, ఎందుకంటే పచ్చి ఉన్నట్లయితే మనకి లడ్డు టేస్ట్ అనేది అంత బాగుండదు, పచ్చి పచ్చిగా ఉంటుంది. కాబట్టి ఇలా వేయించుకొని లడ్డు చేసుకున్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇందులో అయితే నువ్వులను అయితే వేస్తున్నానండి. నువ్వులు మన హెల్త్కి అయితే చాలా మంచి కదండి. నేనైతే లడ్డు ప్రిపేర్ చేస్తున్నప్పుడల్లా నువ్వులను అయితే కంపల్సరీ యూజ్ చేస్తాను. నువ్వులు వచ్చేసి మన హెల్త్కి అయితే చాలా మంచివండి. ఇవి బోన్స్లో తగ్గిపోయిన కాల్షియంని అయితే రెక్టిఫై అయితే చేస్తుంది. చూడండి, ఇలా రోజుకొక నువ్వుల లడ్డు కానీ పల్లీల లడ్డు తిన్నట్లయితే మన ఆరోగ్యం అయితే చాలా బాగుంటుంది. నేనైతే లడ్డు చేసేటప్పుడు అయితే కంపల్సరీ ఇలా పల్లీలనైనా నువ్వులనైతే యూస్ చేస్తానండి. ఇక్కడ వచ్చేసి నేనైతే ఒక కప్పు బెల్లాన్ని అయితే తీసుకున్నాను. మనం ఇక్కడ వచ్చేసి షుగర్ని అయితే యూజ్ చేయట్లేదు కాబట్టి నేనైతే బెల్లాన్ని యూజ్ చేసి ఈ లడ్డూని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే మనం బెల్లాన్ని అయితే కరిగించుకోవాలండి. మామూలుగా కరిగించుకుంటే సరిపోతుందండి, దీనికి ఆనకం కానీ పానకం ఏం అవసరం లేదన్నమాట. మీ స్వీట్నెస్ని బట్టి బెల్లాన్ని అయితే తీసుకోండి. నేనైతే ఇక్కడ వచ్చేసి కప్పు బెల్లాన్ని అయితే తీసుకున్నాను. చూడండి, బెల్లాన్ని కరిగించుకోవడానికి కావలసిన వాటర్ అయితే పోసుకొని ఇలా బెల్లాన్ని అయితే మెల్ట్ చేసుకోవాలి.
ఇంకా బెల్లం అయితే కరిగిపోయిందండి. బెల్లం సిరప్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని అయితే మనం పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ పల్లీలు, నువ్వులు అలాగే అటుకులను అయితే మిక్సీ అయితే పట్టుకోవాలి. చూడండి, నేనైతే కొన్ని కొన్ని ఇలా మిక్సీ అయితే పట్టుకుంటున్నాను. మరీ మెత్తగా అవసరం లేదండి, కాస్త బరకగానే ఉంటే బాగుంటుంది. రవ్వ రవ్వగా ఉంటే లడ్డు అనేది చాలా బాగుంటుంది. నేను వచ్చేసి ఇక్కడ మంచి ఫ్లేవర్ కోసం అయితే ఒక 4-5 యాలకులను అయితే వేస్తున్నానండి. చూడండి, ఈ విధంగా యాలకులను వేసి మిక్సీ అయితే పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మిక్సీ అయితే పట్టుకోవాలి. మరీ మెత్తగా అయితే అవసరం లేదండి, కాస్త బరక బరకగా ఉంటేనే లడ్డు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా కరిగించుకున్న బెల్లాన్ని అయితే ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకోవడం వలన ఏవైనా నలకలు కానీ ఉన్నట్లయితే సపరేట్ అయితే అయిపోతాయి. చూడండి, ఈ విధంగా సపరేట్ అయితే అయిపోతాయి. ఈ బెల్లం అనేది పాకం రావాల్సిన అవసరం అయితే లేదండి, మామూలుగా ఇలా ఒక పొంగు వస్తే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక కప్పు ఎండు కొబ్బరిని అయితే వేస్తున్నానండి. ఎండు కొబ్బరి ఈ లడ్డూలో అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, నేనైతే ఎండు కొబ్బరిని ఇలా గ్రేట్ అయితే చేసుకొని ఇలా వేసుకుంటున్నాను. ఇలా ఎండు కొబ్బరి వేయడం వల్ల ఈ లడ్డూకి అయితే మరింత టేస్ట్ అయితే యాడ్ అవుతుంది. చూడండి, ఈ విధంగా ఒక 2-3 మినిట్స్ అయితే కుక్ చేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న పల్లీలు కానీ నువ్వులు కానీ అలాగే అటుకుల్ని ఈ విధంగా వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఎక్కడ ప్యాన్కి అయితే అంటుకోకుండా అయితే చూసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా అయితే కలుపుతూ ఉండాలి. ఈ విధంగా ఒక 5 to 6 minutes వరకు అయితే కుక్ చేసుకోవాలి. అప్పుడే చక్కగా కుక్ అవుతుంది. చూడండి, ఆల్మోస్ట్ దగ్గర అయితే పడేసిందన్నమాట. చూడండి, ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ అంత నెయ్యిని అయితే వేసుకోవాలి. లడ్డూలో అయితే నెయ్యి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్ అంత నెయ్యిని అయితే వేస్తున్నాను. చూడండి, ప్యాన్ నుంచి అయితే ఇలా సపరేట్ అయితే అయిపోతుంది. ఇదంతా దగ్గర పడిన తర్వాత వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని కాస్త కూల్ అయిన తర్వాత ఇంకా లడ్డూలాగా చుట్టుకుంటే లడ్డు అయితే రెడీ అయిపోతుందండి. చూడండి, చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఫస్ట్ టైం చేసేవారు కూడా ఈజీగా ప్రిపేర్ చేస్తారండి. దీనికి పెద్ద శ్రమ పడాల్సిన అవసరం అయితే లేదండి. అలాగే చాలా తక్కువ టైంలో అండ్ టేస్టీగా ఉండే లడ్డూని అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా వేరొక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ అయితే చేసుకోవాలి. చూడండి, చూస్తేనే తినాలనిపిస్తుంది, అంత టెంప్టింగ్గా ఉందన్నమాట.
ఇంకా కాస్త కూల్ అయిన తర్వాత మన లడ్డూలుగా చుట్టుకుంటే అటుకుల లడ్డు అయితే రెడీ అయిపోతుంది. చాలా ఈజీ ప్రాసెస్ కదండి. ఈ లడ్డూని మీరు కూడా ట్రై చేసి లడ్డు అనేది ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. నాకైతే చాలా బాగా వచ్చిందండి లడ్డు మాత్రం. పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. చూడండి, ఇలా లడ్డూలుగా చుట్టేసుకోవడమే అండి, అంతేనండి. ఎంతో ఈజీగా అండ్ టేస్టీగా ఉండే అటుకుల లడ్డు అయితే తయారైపోయింది. ఈ అటుకుల లడ్డు మీకు నచ్చిందా? అయితే ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే మీ రిలేటివ్స్ అండ్ ఫ్రెండ్స్కి అయితే షేర్ అయితే చేయండి. చూడండి, నాకైతే ఒక 10 to 15 వరకు అయితే లడ్డూలు అయితే వచ్చాయి. మీకు నచ్చిన సైజులో అయితే లడ్డూలను అయితే చుట్టేసుకోండి. చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట. అంతేకాకుండా టేస్ట్ కూడా చాలా యమ్మీగా ఉందన్నమాట. నేను ఈ అటుకుల లడ్డూనైతే అప్పుడప్పుడు చేస్తూ ఉంటానండి. ఏదైనా పండగ టైంలో కానీ, ఏదైనా స్పెషల్ డేస్ ఉన్నప్పుడు కానీ ఇలా ఈజీగా తక్కువ టైంలో అండ్ టేస్టీగా ఉండే అటుకుల లడ్డూనైతే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేనైతే అప్పుడప్పుడు ప్రిపేర్ చేస్తూ ఉంటాను. చూడండి, లడ్డూలు అయితే ఎంత బాగా వచ్చాయో అండి. నేనైతే చేస్తూ ఉండంగానే ఒకటైతే తినేసాను, అంత టెంప్టింగ్గా ఉందన్నమాట లడ్డు మాత్రం. చూడండి, చాలా పర్ఫెక్ట్గా కుదిరిందన్నమాట నాకైతే. మీరు ఈ అటుకుల లడ్డుని ఇలాగే ప్రిపేర్ చేస్తారా లేకపోతే వేరే మెథడ్లో ప్రిపేర్ చేస్తారా? నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఇలా సింపుల్గా ప్రిపేర్ చేస్తానన్నమాట. ఎంతో ఈజీగా ఉంటుంది ప్రాసెస్ మాత్రం. Okay friends, thanks for watching.